Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి రా రాఖీ పౌర్ణమి కదా. సో రాఖీ పౌర్ణమి రోజు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీలు కట్టడం అనేది మన సాంప్రదాయం అన్నమాట. సో నేనైతే మా ఓన్ బ్రదర్ చనిపోయాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో I miss him a lot. ఎక్కడున్నా సరే ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా కట్టించుకున్నాడు, కానీ చనిపోయే ముందే నేను కట్టలేకపోయాను. So miss you so much రా Hari, miss you so much. And నేను ఎప్పుడు కూడా ఫస్ట్ మా ఇంట్లో ఉన్న శ్రీకృష్ణునికి కడతాను రాఖీ. ఆ తర్వాత నా bro Sandeep bro and Venu bro ఇద్దరు ఉన్నారు ఆఫీస్లో, నాకు తమ్ముళ్ళు అక్క అని ప్రేమగా పిలుస్తారు. సో వాళ్ళిద్దరికీ కడుతున్నాను. చందు కడదాం అనుకున్నాను. సో చందు అయితే ఖమ్మంలో ఉన్నాడు, మండే వస్తాడంట. రాగానే చందు కూడా రాఖీ కడతాను. ఎనీవే అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్. చాలా హ్యాపీగా ఈ రక్షాబంధన్ని జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను చెప్పా కదా ఎప్పుడు మా కిట్టయ్యకి రాఖీ కడతా అని చెప్పి, ఫస్ట్ నేను కృష్ణుడికి కడతా అనమాట. ఇంట్లో పూజ అయిపోయింది. సో కృష్ణుడికి నేను రాఖీ కడుతున్నాను. ఫస్ట్ అయితే పూలమాల వేసేసి మా కిట్టయ్యకి బొట్టు పెడుతున్నాను. ఫస్ట్ నేను కృష్ణుడికే రాఖీ కడతా అనమాట. కట్టిన తర్వాతే నేను ఎవరికైనా సరే రాఖీ కడతాను. సో బొట్టు అయితే పెట్టేశాను అండ్ నేను రాఖీ కడుతున్నాను అనమాట. సో అండ్ చూడండి, నేను చూడండి ఇది వరకు ఎప్పుడూ కట్టే రాఖీలు అనమాట ఇవి. ప్రతిసారి కడుతూనే ఉంటాను నేను. సో ఈరోజు వచ్చేసి ఈ రాఖీ తెప్పించాను నేను, రాఖీ కడుతున్నాను. ఇవి నేను అప్పుడప్పుడు ఇంకా తీసేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఉంచేస్తున్నాను, తీయట్లేదు. అండ్ ఈ రాఖీ అయితే మా కిట్టయ్య కోసం నేను కడుతున్నాను.
మీరు కూడా, నేను ఇది ఒక చోట విన్నాను అనమాట. అంటే ఒక చోట నాకు ఒకళ్ళు చెప్పారు, కృష్ణుడికి ఫస్ట్ రాఖీ కడితే చాలా మంచిది రాఖీ పౌర్ణమి రోజు, ఎందుకంటే ద్రౌపదికి అన్ని వేళలా అండగా ఉన్నాడు కదా శ్రీకృష్ణుడు. సో అలా చాలా మంచిది, ఫస్ట్ మనం కిట్టయ్యకి రాఖీ కట్టాలి అని చెప్పి. సో రాఖీ కట్టాను అనమాట స్వామికి. సో రాఖీ అయితే కట్టేశాను మా కిట్టయ్యకి. ఇంకా ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళి ఇంకా నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి మా బ్రదర్ తోటి కడతాను. చూడండి రాఖీ కట్టాను మా చిన్ని కృష్ణయ్యకి. ఓకే, అండ్ మోతీచూర్ లడ్డు నేను స్వీట్ నైవేద్యం పెడుతున్నాను, స్వీట్ పెడుతున్నాను. సో ఇదన్నమాట సంగతి. ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో మా బ్రోకి కూడా రాఖీ కట్టేస్తాను. ఇంకో బ్రో ఈవినింగ్ వస్తా అన్నాడు అనమాట. మళ్ళీ కలుద్దాం.
నా చెల్లె అనుబంధం జన్మ జన్మ. నాన్న బిజీగా ఉన్నాడు అక్క దగ్గర.
ఇంకా పెద్దగా ఉన్నట్టుంది.
లేకపోతే రండి, ఎందుకంటే ఇక్కడ మన కార్స్ నుంచి బస్సు ఉంటుంది, పికప్ డ్రాప్. బస్సు బస్సు మళ్ళీ త్రీ ఓ క్లాక్ వరకు వచ్చేస్తుంది.
ఇక్కడ
త్రీ త్రీ థర్టీ వరకు దగ్గర కాబట్టి. వన్ అవర్ తీసుకోండి. లేకపోతే మీ దారి ఉన్నా కూడా పంపించండి, ఏం లేదు. ఏమన్నా చేసుకోండి. ఎందుకంటే బెనిఫిట్ అవుతుంది. చూస్తే
ఓకే.
కొంచెమే.
సలహా ఇచ్చారు సందేశం పంపారు.
వచ్చారు. అదే, సరే సరే, వచ్చారు, కరెక్ట్ వచ్చారు.
అలా జరిగిందనమాట ఆఫీస్లో. మన సందీప్ సార్కి, సందీప్ బ్రోకి కట్టేశాను. అండ్ ఇంకా ఇద్దరు ఇంటికి వస్తా అన్నారు, రాలేదు. లాల్ గుప్తా వస్తా అన్నాడు. చీకటి అయిపోయింది, మబ్బు పట్టేసింది అనమాట, దూరం నుంచి రావాలి. సో లాల్ కూడా వీలైతే రేపు వస్తా అన్నాడు, వేణు బ్రో కూడా రేపు వస్తా అన్నాడు. సో ఇవాళ అయితే ఇలా జరిగిందనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను.